కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో గాజుల రామారం సర్కిల్లో గత రెండు సంవత్సరాల నుంచి టౌన్ ప్లానింగ్ అధికారులు నిర్లక్ష్యం వహించుకుంటూ అక్రమ నిర్మాణాలను చేపడుతున్నారని, అదేవిధంగా వర్షాకాలంలో కొన్ని ప్రాంతాలలో మురుగు వర్షం నీరు రోడ్డు పైన ప్రవహిస్తుందని గత నాలుగు నెలల క్రితమే డిప్యూటీ కమిషనర్ మల్లారెడ్డి గారికి చెప్పడం జరిగింది. ఆ డిప్యూటీ కమిషనర్ గారు మీరు డిఈ తోటి మాట్లాడండి, ఏఈ తోటి మాట్లాడండి, టౌన్ ప్లానింగ్ సెక్షన్ అధికారులతోటి మాట్లాడండి అని చెప్తే వాళ్ళతోటి మాట్లాడితే మేము పరి పరిష్కరిస్తామని చెప్పి నాలుగు నెలలైనా రెండు సంవత్సరాలైనా ఇంతవరకు పరిష్కరించకపోవడం అనేది ఈ డిప్యూటీ కమిషనర్ యొక్క అధికారి నిర్లక్ష్యం వైఖరిని నిరసిస్తూ ఇవాళ ఇక్కడ ధర్నా నిర్వహించడం జరిగింది. ఇప్పటికైనా డిప్యూటీ కమిషనర్ గారు మీరు ప్రజాప్రతినిధులు చెప్పు చేతుల్లో కాకుండా, మీరు అధికారం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ అధిక నాయకుల చెప్పు చేతుల్లో కాకుండా నిజంగా సమస్య ఎక్కడ ఉందో తెలుసుకోండి. కమ్యూనిస్టు పార్టీ ఇచ్చినటువంటి సమస్య పరి వాస్తవం కాదా అని తెలుసుకొని వెంటనే ఆ సమస్యలను పరిష్కరించండి. ఇవాళ కేవలం ఈ ధర్నాను ఈ సమస్య పరిష్కరించాలని మాత్రమే నిర్వహించడం జరిగింది. అయినప్పటికీ మీరు పరిష్కరించకపోతే రానున్న రోజుల్లో మీపైనే ఇక్కడ మీకు వ్యతిరేకంగా ధర్నా నిర్వహించాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా టౌన్ ప్లానింగ్ సెక్షన్ అధికారి ప్రభు ప్రజాప్రతినిధుల తొత్తుగా వ్యవహరిస్తూ అక్రమ నిర్మాణాలపైన చర్యలు తీసుకోవట్లేదు. వెంటనే టౌన్ ప్లానింగ్ సెక్షన్ అధికారి పైన ఇప్పటికి అనేక కథనాలు వచ్చినాయి. దీనిపైన డిప్యూటీ కమిషనర్ గారు వెంటనే స్పందించాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా ఏఈలు డిఈలు అక్కడ పనులను నిర్వహిస్తున్నప్పుడు వాటిని పట్టించుకోకుండా పనిచేస్తున్నారు. వెంటనే వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలని కమ్యూనిస్టు పార్టీగా డిమాండ్ చేస్తూ, రాకపోతే చెయ్యకపోతే ఖచ్చితంగా ఇదే సర్కిల్ ఎదురుగా ధర్నాను మళ్ళీ ఇంకా పెద్ద ఎత్తున నిర్వహిస్తామని డిమాండ్ హెచ్చరిస్తున్నాం.
సిపిఐ సిపిఐ సిపిఐ.
జిందాబాద్, జిందాబాద్.